ఆలయము. ఆలయం అంటే లయము లేనటువంటిది ఆలయము. ఈ ఆలయాలకి వెళ్ళేటప్పుడు మనం చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి, ఆలయాల్లో తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఆలయంలో మనము ఏ విధంగా భగవంతుడికి నమస్కరించుకోవాలి ఇత్యాది ప్రశ్నలన్నీ కూడాను మన మదిలో కదులుతూ ఉంటాయి. అయితే ఆలయానికి వెళ్ళేటప్పుడు ఇవాళ కనుక మనం గమనించినట్లయితే ముఖ్యంగా పదే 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 ఒకే ఆలయానికి వెళుతూ ఉన్నారండి, వాళ్ళు వెళ్ళొచ్చా లేదా అనేది ఒక ప్రశ్న. ఇంకా రెండవది క్షేత్రాలు. మనంటే ఆలయాలకి క్షేత్రాలకి వ్యత్యాసం ఉంది కదా. ఆలయం అంటే మన ఇంటి దగ్గర ఉండేటటువంటి ఆలయాలు ఏవైతే ఉంటాయో అవి ఆలయాలు. క్షేత్రాలు ఉన్నాయనుకోండి, కాశీ, రామేశ్వరము, ప్రయాగ, గయ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కన్యాకుమారి, ఇవన్నీ కూడాను మనకి క్షేత్రాలుగా చెప్పబడుతున్నాయి. అయితే ఆలయాలకు వెళ్ళినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటంటే, ఇవాళ మనం గమనించినటువంటి ఉరుకుల పరుగుల ప్రపంచంలో ఉన్నాం మనము అన్న మాటలో, ఆ మాట ముసుగులో ఉన్నాం మనం అని మనకు మనమే సర్దుకుంటూ, మనకి సమయం లేదు, సమయం లేకపోవటం కాదు, మనకి సమయపాలన లేదు అన్న మాట మనం ఒప్పుకోవట్లేదు, మనం ఎవ్వరూ ఒప్పుకోవట్లేదు. నేను కూడా అతీతురాలని నేను చెప్పను, అందులో నేను కూడా ఒక భాగమే. అయితే ఈ సమయపాలనలో మనందరికీ లేకపోవటం వల్ల మనం ఏం చేస్తున్నాము, మిగతా అన్నిటికీ సమయాన్ని కేటాయిస్తున్నాం. కానీ దేవాలయం దగ్గరికి ఎప్పుడైతే వెళ్తున్నామో అక్కడ మటుకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూజ చేయండి, మాకు సమయం ఇంతే ఉంది. చివరికి పరిస్థితి ఏ విధంగా వచ్చింది అంటే, ఒక సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేయిస్తుంటే కూడాను ఏమండి, పూర్వం అయితే మీరు 3 గంటల పాటు చేయించేవారు, ఇవాళ కేవలం గంటలో మాత్రమే చేయించాలి. ఇంకా లేదు, కొంతమంది దగ్గర వింటూ ఉంటాము, అరగంట 40 నిమిషాల్లో మా కార్యక్రమం అంతా పూర్తయిపోవాలండి, మీరు చేయించేటటువంటి పూజా కార్యక్రమాలు ఇత్యాదులన్నీ పూర్తయిపోవాలని చెప్తూ ఉంటారు. అంటే సమయం అనేటటువంటిది లేదు అనేటటువంటి దాంట్లో మా భాగంగా ఇది కూడా ఏర్పరచుకుంటూ ఉన్నాం. సరే, ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా చూడండి, గబగబ గబగబ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు కొందరు దగ్గర చూస్తూ ఉంటాం. ఇంకా కొందరు ఫోన్ మాట్లాడుతూ చేస్తూ ఉంటాం. మనం భగవంతుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాము? ఆ భగవంతుడి యందు మన భక్తినంతా కూడాను చూపటానికి మనం వెళ్తున్నాము. ఆయన చూపు ఏదైతే ఉందో ఆ భగవంతుడి చూపు మన మీద ప్రసరిస్తుంది అన్న దృష్టితో మనం వెళ్తున్నాం కదా. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోకుండా గబగబ గబగబ తిరిగేస్తున్నాం ఒకటి. ఇంకోటి పక్క వాళ్ళతో ముచ్చట్లు, లేకపోతే ఇంకా కొంతమంది దగ్గర నాకేం నిర్మోహమాటంగా చెప్తున్నా, ఇంకా కొంతమంది దగ్గర నేను చూస్తున్నాను ఈ మధ్యన, కేవలము మాకున్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని అక్కడ మేము ఇంత ఎక్కువగా అంటే మేము తీసుకెళ్ళేటటువంటిది ఏదైతే ఉందో పూజా సామాగ్రి అంతా కూడాను నలుగురికి చూపించుకోవాలి, మేము ఇంత ఘనంగా తీసుకెళ్తున్నాము అని చెప్పి చెప్పటానికి కూడా కొందరిని, ఎందుకంటే ఇన్ని మాటలు చెప్తున్నానంటే ప్రత్యక్షంగా ఇవన్నీ నేను ఏదైతే చెప్పానో ఇవన్నీ కూడా అక్షర సత్యాలు, ఇవన్నీ ప్రత్యక్షంగా నా కంటితో నేను చూసినటువంటివి మాత్రమే నేను చెప్తున్నాను.
అంటే ఈ దేవాలయాలకి వెళ్తున్నాం, మరి దేవాలయానికి వెళ్తున్నాం బాగుంది, ఈ నియమాలన్నీ చెప్పారు, నమస్కరించుకోమన్నారు, ప్రదక్షిణ త్రయం అంటే ఎక్కడైతే ధ్వజస్తంభం ఉందో అక్కడి నుంచి 3 ప్రదక్షిణాలు చేయమన్నారు, మూడు ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాం, బాగుంది. అయితే ఇంకా మరి దేవాలయానికి పదే పదే వెళ్ళవచ్చునా అని అంటే దేవాలయానికి వెళ్ళవచ్చును, తప్పైతే ఏమీ లేదు. కానీ ఎక్కడైతే రద్దీగా ఉంటూ ఉంటాయో, ఉదాహరణకి మనం తీసుకున్నట్టయితే తిరుమలకు చూస్తూ ఉంటాము. ఏమండి, మాకు మేము కొండ మీదకి వెళ్ళామండి. ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడు మేము ముగ్గురు దగ్గర లెటర్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి 3 రోజుల పాటు దర్శనం చేసుకున్నామండి. అదండి. ఆ తర్వాత మేమేమో డబ్బులు పెట్టి కట్టామండి. ఇంకొకటి ఏంటంటే మేము ఇంకొక దర్శనం, ఫ్రీ దర్శనం, ఇట్లా ఏదైనా సరే 4-5 దర్శనాలు చేసుకున్నాము అని చెప్పినటువంటి వాళ్ళు బోల్డు మంది ఈ మధ్యన కనపడుతున్నారు. అంటే ఇప్పుడు మనం ఏంటి, ఒక్కసారి చేసుకొని భగవంతుణ్ణి కళ్ళారా చూసి, అందుకని అక్కడ లోపల వాళ్ళు చెప్తూ ఉంటారు, గోవిందా గోవిందా అంటూ ఉండండి, కళ్ళు మూసుకోకండి, కళ్ళు తెరిచి స్వామిని చూడండి అని. ఎందుకు చెప్తున్నారు? కళ్ళ నిండుగా ఆ స్వామి రూపం మన కళ్ళ నిండుగా మన మది నిండుగా ఉండాలి అని చెప్పి దృష్టితో వాళ్ళు చెప్తున్నారు. అంటే మనం ఎప్పుడైతే ఆ భగవంతుణ్ణి కళ్ళారా చూసామో, ఒక్కసారి చూస్తే చాలు, తనివి తీరా చక్కగా స్వామి నీ దర్శనాన్ని మాకు ఇచ్చావా అని చెప్పి. ఇప్పుడు మనం ఒక్కళ్ళమే 5 సార్లు దర్శనం చేసాం అంటే ఇంకా నలుగురు చేసేటటువంటి దర్శనాన్ని మనం చేసాం. అంటే మనం ఒక్కళ్ళమే కాదు, మన కుటుంబ సభ్యులతో వెళ్తాం కదా, అది నలుగురో ఐదుగురో ఆరుగురో ఎంతమంది అయినా కానీ, ఇంతమందికి కూడా ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం కదా. అది పాపమా పుణ్యమా? అదే వరకు వాళ్ళం మనమే ఆలోచించుకోవాలి. ఒకటి. రెండోది, దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కానీ ఒకసారి వెళ్ళాము అని అంటే పునర్దర్శన ప్రాప్తిరస్తు అని మరి అంటారు కదండి, అక్కడే రాసి ఉంటుంది కదండి, మరి మరల రమ్మనే కదండి అర్థము అని అంటే ఎప్పుడు రమ్మన్నారు? ఒకసారి వెళ్ళినప్పుడు మరి పదే పదే ఇవాళ వెళ్ళి పొద్దున వెళ్ళి మధ్యాహ్నం వెళ్ళి సాయంత్రం వెళ్ళి అలా కాదు కదా చెప్పింది వారు. మరి ఏం చెప్తున్నారు? పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటే మరలా రా అని, సంవత్సరానికి రా, 2 ఏళ్లకి రా, లేదు 6 నెలలకి రా అని దాని ఉద్దేశం అది. పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటే మరలా నువ్వు క్షేమంగా నువ్వు ఎక్కడికైతే గమ్యం నుంచి వచ్చావో ఆ గమ్యస్థానానికి చేరుకొని నువ్వు ఆ గమ్యస్థానంలో నువ్వు హాయిగా ఉంటూ కుశలంగా ఉంటూ మరలా నా స్వామి దర్శనానికి రా అని చెప్పటం దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం అది. అయితే కానీ మనం దాన్ని పట్టుకొని ఇప్పుడు మన పునర్దర్శన ప్రాప్తిరస్తు అన్నారు కదండి, మరి అందుకని ఇన్నిసార్లు చూస్తున్నామండి అంటున్నారు. దాని అర్థాన్ని మనం తెలుసుకోవాలి. అందుకని పదే పదే క్షేత్రాలకి వెళ్ళకూడదు అనేటటువంటి ఉద్దేశం అది. అంటే మనము ఎలా అయితే చక్కగా దర్శనం చేసుకున్నామో ఇంకొకరికి కూడా ఆ దర్శన భాగ్యాన్ని మనం కల్పించిన వాళ్ళం అవుతాము. అప్పుడు మనకేమవుతుంది?
మనకి అందులో పుణ్యంలో భాగం కూడా మనకి ఖచ్చితంగా వస్తుంది. అందుకు పదే పదే వెళ్ళొద్దు అంటారు. చక్కగా మన ఇంటి దగ్గర ఒక దేవాలయం ఉంది, ఆ దేవాలయానికి వెళ్ళండి, రోజు వెళ్ళండి. రద్దీ లేదనుకుంటే కనుక నిత్యము వెళ్ళండి, ఇంట్లో పూజ చేసుకోండి. భగవంతుడు ఎక్కడ లేడు? నరసింహస్వామి అదే కదా చెప్పింది. ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? ఇందుగలడు అందులేడని సందేహంబు వలదని చెప్పి చెప్పలేదు. ఎక్కడ లేడు భగవంతుడు? అన్ని చోట్ల ఉన్నాడు. అయితే మరి అన్ని చోట్ల ఉన్నప్పుడు మరి దేవాలయాలకు ఎందుకండి వెళ్ళటం, క్షేత్రాలకు ఎందుకండి వెళ్ళటం అనే ప్రశ్న మళ్ళీ మనకు వస్తుంది. అయితే దేవాలయాలకి వెళ్ళాలి, క్షేత్రాలకి వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళాలి అంత మాత్రమే అది మనం తెలుసుకోవాలి. అంటే పదే పదే మటుకు వెళ్ళకూడదని పెద్దలు చెప్పడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. స్వస్తి.